గూడూరు పట్టణంలో సోమవారం కిడ్నాప్కు గురి అయిన బంగారు వ్యాపారి డమ్మం వెంకటేష్ను చాకచక్యంతో కాపాడిన పోలీసులు.
అవు అదే మళ్ళీ కాదు, ఇప్పుడు వచ్చినాడు బండి.
గూడూరు, కోడుమూరు, కె నాగలాపురం పోలీసులు కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్ నేతృత్వంలో గాలింపులు ముమ్మరం చేసి బాధితుడిని కాపాడారు. కిడ్నాపర్లలో ఒకరు అరెస్టు కాగా ఇద్దరు పరారీ అయ్యారు.
వాళ్ళకి నాకు అసలు ఇంతవరకు చిన్నది చూడలేదు వాళ్ళని.
ఏమన్నా డబ్బులు డిమాండ్ చేశారు?
ఏం చేయలేదు, నాకు అవన్నీ తెలియదు, నాకేం తెలియదు. అది ఇక్కడ బయట వాళ్ళు ఏం మాట్లాడేది వాళ్ళకే తెలుసు.
వాళ్ళు నిన్నేమనలేదా? డబ్బు
నన్ను ఏం లేదు, కొట్టినారు. ఓకే, షాప్ ఒకటి ఎందుకు కావాలంటే చూపేయలేకపోయినాను.
ఆడ ఉన్నాడు మా నాయన ఇప్పుడు
స్కార్పియో బండిలో ముగ్గురు మనుషులు ఉన్నారు.
మా నాయన
ముగ్గురు మనుషులు కొంచెం స్కార్పియో బండిలో దౌర్జన్యంగా ఎత్తుకున్నారు. ఇంకా బండిలో పెడితేనే మంకీ క్యాప్లు డబల్ మంకీ క్యాప్లు తొలగించేసి ఇంకా అట్లే తిప్పినారు.
నా బండిలో ఒకటి బయట స్కూటీ ఉంది.
ఎక్కడ తిరిగింది నాకేం గుర్తులేదు. రాత్రి ఒంటి గంట సమయంలో పోలీసులు చాకచక్యంగా వాళ్ళ బండి ప్యాలకుర్తి రోడ్లో పట్టుకున్నారు.
కొట్టినారని
బాగా కొట్టినారు, కొట్టినారు, బాగా కొట్టినారు.
ఎవరు అనేది ఏమన్నా తెలుసా?
వాళ్ళు ఇంతలో నాకైతే తెలియదు, వాళ్ళు ఎవరనేది తెలియదు.